అందరికీ నమస్కారం. kumbarashi వారికి ఆగస్టు 20, 21, 22 తేదీలలో జరిగేటువంటి దినఫలితాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ 3 రోజులలో తప్పకుండా మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా ఈ వార్త వచ్చేటువంటి అవకాశం ఉంది. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రాశి చక్రంలో kumbarashi 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4వ పాదం మొత్తం, పూర్వభద్రపద నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారిని kumbarashi వారిగా పరిగణించబడతారు. kumbarashi వారి మనస్తత్వం గురించి ఆలోచిస్తే కనుక ఆలోచన శక్తి విధానం ఎక్కువగా ఉంటుందండి. కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు వెతుకుతారు. స్వతంత్ర భావం ఉంటుంది. అంటే ఎవరి ఆధీనంలో ఉండడం ఇష్టం ఉండదు. మానవతావాదం, సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలని ఆశిస్తారు. ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్ గురించి ఆలోచనలు ఎక్కువగా చేస్తారండి. స్నేహపూర్వక స్వభావం, కొత్త స్నేహాలు సులభంగా కుదుర్చుకుంటారు. విచిత్రమైన స్వభావం, కొన్నిసార్లు వాళ్ళ ఆలోచనలు ఇతరులకు వింతగా అనిపించవచ్చు. ఆత్మవిశ్వాసం, కష్టాలు వచ్చినా నూతన మార్గాన్ని వెతికే ధైర్యం అనేది ఈ kumbarashi వారికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి kumbarashi వారి సమాజంలో మార్పులు తీసుకువచ్చే వారిగా, కొత్త ఆలోచనతో ముందుకు వెళ్ళేవారిగా, మానవతా దృక్పథం కలిగిన వారిగా గుర్తించబడతారు. అలాగే kumbarashi వారికి ఆగస్టు 20 బుధవారం రోజు దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఉదయాన్నే కొంత ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. పనుల విషయంలో కొంత ఆరంభాలు చేయాలనే ఉత్సాహం అయితే ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దవారికి గౌరవం చూపితే మీ పనులు సులభంగా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే గతంలో నిలిచిపోయినటువంటి కొంత డబ్బు తిరిగి వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. వ్యాపారం చేసేవారికి కొత్త పరిచయాల ద్వారా లాభం పొందుతారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఇంట్లో చిన్న చిన్న మాటలతో కలహాలు రావచ్చు. కానీ మీరు అనుకూలంగా స్పందిస్తే శాంతి నెలకొంటుంది. దూరంగా ఉన్న బంధువుల నుండి సంతోషకరమైన వార్తలైతే వింటారు. కుటుంబంలో పిల్లల విజయాలు ఆనందం కలిగిస్తాయి. ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి ఆలోచిస్తే ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు మరింత అర్థం చేసుకుంటారు. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య అనురాగం మరింత పెరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో కొంత గందరగోళం ఉన్నప్పటికీ గురువులు ఇచ్చే మార్గదర్శనం మీకు దారిని చూపుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న అలసట ఉండొచ్చు. గాలి సంబంధిత సమస్యలు ఉన్నవారు అంటే ఆస్తమా కానీ అలర్జీ కానీ తగు జాగ్రత్తలు పాటించాలి. ఉదయం ప్రాణాయామం, ధ్యానం చేస్తే మానసికంగా బలంగా ఉంటారు. మీకు ఈరోజు కలిసి వచ్చే రంగు నీలం మరియు ఆకుపచ్చ. శుభ సంఖ్యలు 3, 7. మధ్యాహ్నం 12:15 నుండి 2 వరకు శుభ సమయం. రేపటి రోజున బుధవారం కాబట్టి గణపతి పూజ చేయడం శుభప్రదం. పిల్లలకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేస్తే మీకు మంచి ఫలితాలైతే వస్తాయి.
మొత్తం మీద ఆగస్టు 20 బుధవారం kumbarashi వారికి ఆర్థికంగా ఆనందం, కుటుంబంలో సంతోషం, కొత్త పరిచయాల ద్వారా లాభాలు కలిగే రోజు. కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్త అనేది చాలా అవసరం. అలాగే kumbarashi వారికి ఆగస్టు 21 గురువారం రోజు దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. ఉదయం లేవగానే కొంత ఆత్మవిశ్వాసం పెరుగుతుందండి. మీరు చేయాలనుకున్న పనులను పూర్తి చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. అనుకోని వ్యక్తి సహాయం చేయవచ్చు. ఆర్థికంగా ఈరోజు లాభం కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ప్రశంసలు అయితే వస్తాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి, కానీ లిఖితపూర్వకంగా చూసుకొని సంతకం చేయాలి. కుటుంబ పరంగా మంచి సమన్వయం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే పనులు సులభంగా పూర్తవుతాయి. దూరంగా ఉన్న బంధువుల నుండి ఆనందకరమైన సమాచారం వచ్చే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ప్రేమలో ఉన్న వారికి స్పష్టత, నమ్మకం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అర్థం కాని విషయాలు ఉన్నా రోజు చివరికి అనుబంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు చదువులో కొత్త ఉత్సాహం ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాల సూచన. సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు తమ ప్రతిభను చూపే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా మధ్యాహ్నం తర్వాత జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ప్రార్థన, ధ్యానం చేయడం చాలా మంచిది. తేలికపాటి ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. శుభ సూచనలు అంటే శుభ రంగులు పసుపు మరియు తెలుపు. శుభ సంఖ్యలు 2 మరియు 6. శుభ సమయం వచ్చేసి ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 వరకు. గురువారం కాబట్టి బ్రహ్మదేవుడు, సత్యనారాయణ స్వామి పూజ చేయండి. పసుపు రంగు వస్త్రాలు లేదా శనగలు దానం చేస్తే మరింత శ్రేయస్సు లభిస్తుంది. మొత్తం మీద ఆగస్టు 21 గురువారం kumbarashi వారికి ఆర్థికంగా లాభం, కుటుంబంలో సంతోషం, ఉద్యోగంలో అభివృద్ధి కలిగే రోజు. కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్త అనేది చాలా అవసరం. kumbarashi వారికి ఆగస్టు 22 శుక్రవారం దినఫలితాల గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే మీకు ఉత్సాహం, సానుకూల ఆలోచనలు అయితే వస్తాయండి. ఇంట్లో చిన్న చిన్న పనుల్లో బిజీగా ఉంటారు. దైవ చింతన, పూజలతో ప్రారంభిస్తే రోజు మరింత శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికంగా కొంత ఆర్థిక అవకాశాలు అయితే ఎదురవుతాయి. వ్యాపారంలో భాగస్వామ్యంతో కొంత లాభం వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అప్పులు తీర్చుకోవడానికి ఈరోజు కొంత సౌలభ్యం కలుగుతుంది. కుటుంబ పరంగా కుటుంబంలో కొత్త శుభవార్త వినే అవకాశం అయితే ఉంది. సోదరులు, బంధువుల సహకారం లభిస్తుంది. ఇంట్లో పెద్దలతో గౌరవంగా మాట్లాడడం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. ప్రేమ మరియు వైవాహిక జీవితం గురించి ఆలోచిస్తే ప్రేమలో ఉన్నవారు తమ మనసులోని విషయాలను చెప్పేందుకు మంచి సమయం. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు తొలగి సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల పరంగా చదువులో కొత్త దారులు తెరుచుకుంటాయండి. సృజనాత్మకత, ఆలోచన శక్తి పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి దృష్టి కేంద్రీకరణ సాధిస్తారు. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలైతే లేవు, కానీ కొంత అలసట ఉన్న విశ్రాంతి తీసుకుంటే బాగుపడతారు. శుక్రవారం కావున మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. శుభ రంగులు అంటే మీకు కలిసి వచ్చే రంగులు శుక్రవారం రోజు గులాబీ, పసుపు రంగు. 5 మరియు 9 అదృష్ట సంఖ్యలు. సాయంత్రం 4:30 నుంచి 6 వరకు కలిసి వచ్చే సమయం.
శుక్రవారం కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. ఇంట్లో దీపం వెలిగించి పసుపు పువ్వులు సమర్పిస్తే శ్రేయస్సు పెరుగుతుంది. మహిళలకు వస్త్రాలు లేదా అలంకరణ వస్తువులు దానం చేస్తే మరింత శుభఫలితం. మొత్తం మీద ఆగస్టు 22 శుక్రవారం kumbarashi వారికి ఆర్థికంగా లాభం, కుటుంబంలో ఆనందం, ప్రేమలో శాంతి, విద్యలో పురోగతి కలిగే రోజు. ఇంకా ఈ రోజు తప్పకుండా అంటే మీరు ఏదైనా కానీ ఓం నమో నారాయణాయ అని తప్పకుండా మీరు అనుకుంటూ ఉండండి. ఈ 3 రోజులలో మీ జీవితంలో ఒక చిన్న ఫోన్ కాల్ రూపంలో మీ హృదయానికి ఎంతగానో ఎదురు చూసినటువంటి శుభవార్త అనేది రాబోతుందండి. ఆ ఫోన్ కాల్ మీ జీవిత దిశని మార్చివేస్తుంది కాబట్టి తప్పకుండా వినండి, ఈ అవకాశం కోల్పోకండి. ఆగస్టు 20 బుధవారం రోజు. ఆ రోజు మీరు చేసిన కష్టాలకు ఒక పరిణామం వస్తుంది. ఒక మిత్రుడు లేదా బంధువు నుండి ఫోన్ కాల్ ద్వారా మంచి శుభవార్త వింటారు. ఆ వార్త వల్ల మీ ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ఒక నిలిచిపోయిన పని మళ్ళీ కదలికలోకి వస్తుంది. బాబా అనుగ్రహంతో ఆ ఫోన్ కాల్ మీ ముఖంలో చిరునవ్వు తెస్తుంది. ఆగస్టు 21 గురువారం. గురువారం అనేది దైవానుగ్రహ దినం. మీరు ఏదో ఒక చిన్న పని ఆందోళనలో ఉంటే ఆ పనికి సంబంధించినటువంటి సమాచారం ఫోన్ ద్వారా మీకు చేరుతుంది. అది ఉద్యోగానికి సంబంధించిన ఇంటర్వ్యూ కాల్ కావచ్చు, లేకపోతే దూరంగా ఉన్న బంధువుల నుండి వచ్చే శుభవార్త కావచ్చు. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఆ క్షణం తప్పకుండా ఇదే అవుతుందన్నమాట. ఈ కాల్ వల్ల మీలో ధైర్యం, విశ్వాసం మరింత బలపడుతుంది. ఆగస్టు 22 శుక్రవారం. శుక్రవారం మహాలక్ష్మి దినం. ఆ రోజు ఒక ఫోన్ కాల్ ద్వారా ఆర్థిక లాభం లేదా సంతోషకరమైనటువంటి కుటుంబం శుభవార్త వింటారు. దూరంగా ఉన్న బంధంలో దగ్గర అవుతుంది. కొత్త ఆశలు, కొత్త అవకాశాలు మీ జీవితంలో ప్రవేశిస్తాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ కాల్ మీకు కన్నీరు తెప్పించేంత ఆనందాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ 3 రోజుల్లో వచ్చే ఆ ఫోన్ కాల్ చిన్నదిగా అనిపించినా అది మీ జీవితానికి పెద్ద మార్పు తీసుకొని వస్తుందండి. కోపం కాకుండా క్షమ చూపు, ఆందోళన కాకుండా ధైర్యం చూపు, భయపడకుండా తప్పకుండా ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటూ ఉండండి. కాబట్టి kumbarashi వారికి ఆగస్టు 20, 21, 22 తేదీల్లో ఎంతో ప్రత్యేకమైనవి. ఒక ఫోన్ కాల్ రూపంలో తప్పకుండా మీ జీవితాన్ని మార్చబోతుంది అని చెప్పవచ్చు అనమాట. ఆ శుభవార్త విన్న తర్వాత మీరు ఆనందంతో చాలా సంతోషంగా ఉంటారనమాట. అలాగే మీరు చేయవలసినటువంటి కొన్ని పూజలు, పరిహారాల గురించి తెలుసుకుందాం. ఆగస్టు 20 బుధవారం రోజు బుధదేవుడి పూజ చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం లేదా గణపతి పూజ శుభప్రదం. దానాలు వచ్చేసి గ్రీన్ గ్రామ్స్ అంటే పచ్చబొట్లు అంటారు కదా, పెస్సులు అనమాట. పచ్చి కూరగాయలు, పెన్సిల్స్, పుస్తకాలు విద్యార్థులకు దానం చేయాలి. పరిహారం వచ్చేసి పితృదేవతల కోసం తులసి ఆకులు నదిలో వదిలితే పితృశాంతి లభిస్తుంది. ఇంట్లో పెద్దలకు గౌరవం ఇవ్వడం శుభఫలితాన్ని ఇస్తుంది. ఆగస్టు 20 గురువారం రోజు చేయవలసినటువంటి పూజలు. గురువారం కాబట్టి బృహస్పతి అంటే గురు పూజ చేయాలి. సత్యనారాయణ స్వామి పూజ లేదా విష్ణు పూజ అత్యంత శుభప్రదం. పసుపు రంగు వస్త్రాలు, శనగలు బ్రాహ్మణులకు లేదా భక్తులకు ఇవ్వాలి. విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం ఉత్తమం. పరిహారం వచ్చేసి ఈరోజు గురువుగారు లేదా పెద్దలకు నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకోండి. ఇంట్లో పసుపు దీపం వెలిగించి ఆ స్వామిని మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ఆగస్టు 22 శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం చేయడం మంచిది. ఇంట్లో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్క దగ్గర దీపం పెట్టాలి. దానాలు వచ్చేసి మహిళలకు వస్త్రాలు, అలంకరణ వస్తువులు దానం చేయండి. పాలు, మిఠాయిలు అన్నదానం చేయడం అత్యంత శ్రేయస్కరం. పరిహారం వచ్చేసి శుక్రవారం పేదవారికి భోజనం పెట్టండి. అమ్మవారికి ఎర్ర గులాబీ పూలు సమర్పించండి. 20వ తేదీ గణపతి విష్ణు పూజ తప్పకుండా మంచిదన్నమాట. 21 సత్యనారాయణ స్వామి పూజ చేయడం చాలా మంచిది. 22 లక్ష్మీ పూజ చేయడం చాలా మంచిది. ఈ 3 రోజుల్లో ఇలా చేస్తే రాబోయే ఫోన్ కాల్ రూపంలో వచ్చే శుభవార్త మరింత బలంగా, శాశ్వతంగా మీ జీవితంలో స్థిరపడుతుంది. చూశారు కదండి, ఈ యొక్క kumbarashi వారికి ఆగస్టు 20, 21, 22 తేదీలో జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.